అయితే మొత్తం ఇప్పుడు మహిళా శక్తి గురించి మాట్లాడుతుర్రు. మొత్తం ఆ, వ్యవసాయంకి సంబంధించిన చాలా రకాల విత్తనాలు ఇక్కడ పెట్టిర్రు. సో అంటే మీరు ఏం చెప్పదలుచుకుర్రు? అందరూ ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు కదా, సో ఇంటికి పరిమితం అవుతుర్రు, కొన్ని రకాల పంటలు పండించలేకపోతుర్రు, అసలు వ్యవసాయంలో తక్కువ అవుతుంది ప్రాధాన్యత. సో ఇప్పుడు మీ పేరేంది, ఎక్కడి నుంచి, మీ ఏజ్ ఎంత, మీరు ఏ విధంగా పండిస్తారో ఒక్కసారి మాకు చెప్తారా?
సారు నా ఊరు గుంజేట.
ఉమ్, గట్టిగా మాట్లాడండి.
నా నా ఊరు గుంజేట.
ఆ, నరసమ్మ.
నా పేరు నరసమ్మ. నా ఏజీ లెక్కలు పెట్టలేదు సార్, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అట్లా.
అదే, అంటే ఒక డెబ్బై ఉంటాయా మీకు?
అవి లేదు సార్, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు.
ఇంత తక్కువనా?
అవును సార్.
ఆ, సరే సరే చెప్పమ్మా, ఈ విత్తనాలు అంటే
అయితే సారు మేము భూమికి సంబంధించింది వెనకటి మా తాత ముత్తలు ముత్తాతలు ఇవి ఉంటుండే, అన్ని రకాలు ఉంటుండే.
ఆ, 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 ఈ వడ్లు అన్ని వడ్లు కొర్రలు
మా ఇంట్లో అవి అట్లా ఉంటాయి సార్, గుల్లలు గంపలు గంపలు ఇట్లా ఇత్తనం ఎట్లా చేస్తున్నాము ఆ విధంగా ఇత్తనం చేస్తామన్నమాట.
గివి. ఆహా, గివి. ఆ, అచ్చా అచ్చా, మొత్తం చలుకుతారు.
చెన్ని బట్టి చెరిగి మంచి మంచి ఇత్తనాలు వేసి రెండు ఎండలు ఎండబెట్టి బూడిది యాపాకు వేసి గుల్లలు వేసి మట్టి పెండ కలిపి దానికి మేపుతాం మేగుతాం.
ఉమ్, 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 ఆ, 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 మేకితే. ఆ,
మేగి రెండు రోజులు మూడు రోజులు ఎండబెడితే మరి ఇట్లా పలుకుతుంది.
ఆ,
పలిగినాక సన్నం పెండది మన్ను తీసి మర మేగుతాం.
ఉమ్, ఆ,
మేగి ఎండబెట్టి అవి పెడితే మనము ఏడాది దాకా పంట పెడతామా, ఏడాది రాజు మర తీస్తాం తీస్తాం.
ఆ, ఆ, ఏడాది తర్వాత. ఆ,
ఇప్పుడు
ఇవి అట్లా చేసినవేనా?
ఇవి ఇవి ఎట్లా చేసినాయి సార్, ఇవి ఇవి మెత్తేస్తాం అన్నమాట.
ఆహా, ఈ జొన్నలు.
ఇవి జొన్నలు ఇవి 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 ఎన్ని రకాలు, పది రకాలు ఉన్నాయి, పది రకాలు ఉన్నాయి.
ఆహా, పది రకాలు. ఉహుం.
ఇవన్నీ ఇక్కడ అన్నీ ఉన్నాయి, పది రకాల జొన్నలు ఉన్నాయి.
ఆ,
ఈ జొన్నలు అన్నీ దాచిపెడతాం, అట్లా దాచిపెట్టుకుంటాం అన్నమాట.
ఉమ్, అంటే విత్తనాలకు మళ్ళీ వచ్చే సంవత్సరానికి మనకు యూజ్ ఉంటాయి.
మరి ఎవడ కరిగే అవసరం ఉండదు.
అవు,
మనము అరకచ్చి చేనికి అక్క నీ దగ్గర ఇత్తనాలు ఉన్నాయంటాం, అవి లేవమ్మా మా చేనులో సరిపోయినాక ఇస్తాం కానీ అంటారు అంటారు.
అవును. ఉమ్, అందరూ అట్లే అంటాం నిజంగా. ఆ, అవును.
మిరగం ఉంటుంది, మిరగం నాడు పంట పెడితే ఏమవుతుంది, వర్షం పడనే అది పడకపోని.
ఉమ్, ఉమ్,
మిరగం నాడు పెట్టింది రోకన్లకు దొంగ పంట మంచిగా వస్తుంది అన్నమాట, నల్లగా బొగ్గులో.
ఆహా, ఆ, ఉహుం. మంచిగా వస్తుంది.
అది పెంట ఎరువు మనం గోదలు అవన్నీ ఉంచుకోవాలి, ఒక మేకనన్ను ఉంచుకోవాలి, ఒక ఎద్దన్న ఉండాలి.
ఉమ్, ఉమ్,
మనం ఆ మేత తిన్నాక వేసి కసు వేసి పెండ కసు చేసి అది ఏడాది అది బాగా ముక్కుతుంది.
ఉమ్, అవును.
ముక్కిన తర్వాత రజన బండి దొరకకపోతే ఏం దొరకకపోతే సంచలను నింపుకొని పోయి పోయి చేనులలో వేసుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్,
పెంట పెట్టినాకనన్నాయి, పంట పెట్టకలేనన్నాయి.
ఎరువు ఎరువు
ఆ,
పంట పెట్టినాక నువ్వు అట్లా వేసుడు కాకపోతే కలిసేటప్పుడు చాలు చాలు పొంటి మనం వేసుకోవాలి వేసుకోవాలి.
అది వేసుకుంటే అయిపోతుంది. ఉమ్,
ఎరువు ఎరువా?
ఎరువు జర్రెల ఎరువు అది గోద లేకుంటే గొడ్డు లేకుంటే యానన్న పోయి పనికి పోయింత వాడ దుగ్గు ఇంత కట్టుకచ్చుకుంటాం పులుసులల్లా.
ఉమ్, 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 ఆ,
కట్టుకొని ఏం చేస్తాం, ఇట్లా జర్రెల బెడ్డని కట్టుకుంటాం. ఇట్లా బెడ్ బెడ్ కట్టుకొని అది ఒక వరుస దుగ్గేస్తాం కింద, దాని మీద పెండేస్తాం.
ఆ, బెడ్ బెడ్లో వేసి. ఆ, ఆ, ఉమ్, మళ్ళీ పెండ వేస్తారు.
పెండ మీద మర దుగ్గేస్తాము, దుగ్గు మీద మర పెండ వేసి అంత మొత్తం ఒక బెడ్ నిండా నింపుతాం.
ఆ,
నింపి బాగా పది ఇరవై కడవలు నీళ్ళు పోస్తాం తొలత.
ఆ, తొలుతానే ఉమ్.
అన్నీ నానుతాయి.
ఉమ్.
ఇక గిన్ని జర్రెలు తీసుకుంటాం. ఆ జర్రెలు తీసుకొని ఇట్లా పడేస్తాం.
ఆ.
జర్రెలు పడేసినాక ఎనిమిది దినాలకు ఒకసారి, బాగా ఎండలు ఉంటే ఆరు దినాలు ఐదు దినాలకు ఒకసారి మీద నీళ్ళు జీలకరించుకుంటూ ఉంటాం.
ఆహా. ఆ. ఉమ్.
అది ఇరవై దినాలు ఇరవై దిన ఐదు దినాలకు అయినప్పుడు మనకు ఇంత ఎరువు వస్తుంది.
ఇంత ఎరువు ఉబ్బుతుంది మొత్తం.
పొట్టులో ఉబ్బుతుంది.
అవును అవునవును, అట్లా అవుతుంది, మెత్తగా అవుతుంది.
అది చాయ్ పత్తి ఉంటుందా, చాయ్ పత్తిలో ఉంటుంది మెత్తగా. అది జల్లడ పట్టి మర్ర జర్రలను తీసి మర్ర దుబ్బు అది చేసి అది ఒక ఊరకు పెట్టి ఈ ఎరువు అంతా జర గాలి కారబోసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఆ.
గాలి కారబోసుకొని సంచులు నింపుకొని మనం ఎప్పుడైతే పంట పెడతామో వానాకాలం పెట్టేటి పంటలకు వేస్తామో, వానాకాలం పెట్టేటి పంటలు ఇవి దసరాకి వేసేటివి, ఇవి దసరా, ఇవి వానాకాలం వేసేటి పంటలు.
ఆ. ఇవి ఆహా, ఒకసారి చూపించండి. ఇవి మొత్తం జొన్నలు, ఈ సామలు, కొర్రలు, ఆర్లు, అరుగులు, ఎర్ర కొర్రలు, బాగరి.
ఇవన్నీ సజ్జలు, కొర్రలు, సామలు, అరుగులు, బారుగులు, పెసళ్ళు, మినుములు ఇవన్నీ వర్షాకాలం.
ఉమ్. ఈ వర్షాకాలంలో వేస్తాం మనం ఇవి.
ఇక ఇవి ఏం చేస్తాం, సాయి జొన్న, మల్లె జొన్న, ఇప్పుడు మల్లె జొన్నలు పెడుతున్నాం.
అవును అవును, ఎక్కువ మళ్ళీ పెడతారు.
ఇక ఇవన్నీ ఉలువలు, నువ్వులు, పుండిత్తులు, తొగలు, సాయి జొన్న, తోకజొన్న, మల్లె జొన్న, పేలల జొన్న, సజ్జలు, ఇవన్నీగా ఇప్పుడు దసరా కాగానే ఇది వేస్తాం అన్నమాట.
ఉమ్. అవునవును, అన్నీ.
ఇది ఒక్కటి కొర్ర తినయి పిట్టలు, ఇవన్నీ పిట్టలు తింటాయి అన్నమాట.
అవునవును. ఆ, వీటికి మీసాలు ఉంటాయి కాబట్టి తినవు, ఇక కుచ్చుకుంటాయి, కు- తినయి.
తిన్నాయి. అంటే జీవరాక్షసికి బినా మేము మందు లేని తిండి బతికిస్తున్నాం.
ఆ.
ఎక్కడ లేకపోతే మా చేను నాలుగు ఎకరాల చేను మేము ఏట యాభై వేలు ఖర్చు పెడతాం. కానీ అందులో ఒక కిత్తు మాకు కాకున్నా సరే కానీ అవి బతకాలే.
ఉమ్. పక్షులు బతకాలి.
మనం కష్ట మనం కష్టం చేసి ఎక్కడైనా బతుకుతాం. అవేం కష్టం చేస్తాయి?
అవును. ఉమ్.
అన్ని పత్తులు బిత్తులు అన్నీ వేస్తారు. అక్కడ చేనులో ఇట్లా ముట్టాయి అవి. ఇది ఉంటే పది మంది మన చేనులో బతకగలుగుతారు.
అవునవును.
మన చేనులో పది రకాల కూరగాయలు వస్తాయి, ఆకుకూరలు.
ఉమ్. అవును.
అది మనం వెయ్యంది, పైసిచ్చి కొనంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
బుడమకాయలు, దోసకాయలు మన భూమిలో వస్తాయి. పిల్లలు విన అమ్మ ఎప్పుడు చేనికి పోతామన్న వాళ్ళది పుడుతుంది. ఆ చేను తిననుకుంటుంది కదా, అట్లా పుడు అలవాటు పడుతుంది.
అవునవును, ఆ అలవాటు పుడుతుంది వాళ్ళకి.
ఇప్పుడు ఏం లేని చేనులకు పోరు, తొంగి చూడరు.
ఉమ్. అస్సలు పోరు, తొంగి చూడరు. ఇవి ఇన్ని రకాలు కనిపిస్తే వాళ్ళకి కూడా చేయాలనిపిస్తుంది ఈ పనులు.
అట్లా మనం శనగ పోతే శనగకాయ తింటాం, అమ్మ మేము శనగకాయ తింటాం, తొగరకాయ, అనపకాయ.
ఉమ్. ఆవు గో ఆ.
చేను కాడ బోగాన్లు కుండలు పెడితే ఆడ మేము ఉడకబెట్టుకొని వండుకొని ఇట్లా సార్లు కొంతమంది తూనమున్నోళ్ళు వినా డైరెక్ట్ రోడ్డు కుండ అడిగేస్తారు.
వండుకుంటారు, ఉడకబెట్టుకుంటారు, తింటారు.
పలానా నరసమ్మ చేను ఏది అంటే ఇట్లా పోవాలంటే అట్లా ఏం నరసమ్మనిగా ఆ కాయల కాడ చూసి అవసరం పడతారు. మర పోయేటప్పుడు ఇంత ఇంత తెంపిస్తా, ఇక కూర్చోండి సార్ అంటే వీలు ఉంటే అంటే కూర్చోండి అంటే ఉడకబెట్టిస్తా, ఇక లేకుంటే తెంపిస్తా.
ఆ. ఉడకబెట్టుకొని తినేసి
అట్లా పంట పండిస్తాం అన్నమాట మా భూమిలో మేము సార్.
చేస్తారు. నమస్తే అమ్మా. మీలాంటి వాళ్ళు చాలా మంది ఉండాలి.
నమస్తే
ఇక్కడ ఉన్న చాలా మంది రైతులకి, ఆడవాళ్ళకి అందరికీ మీలాంటి వాళ్ళు ఉంటే తెలుస్తాయి, ఇలాంటి విషయాలు తెలుస్తాయి.
చేస్తాను సారు. ఇక సారు ఇది ముంగటికి పోగొట్టినట్ల మేము చెప్పినట్ల చేసి చూడండి, జర ఓపిక పట్టుండి.
మీరు చేసినందుకు చాలా చాలా గొప్ప విషయం. చాలా thank you అమ్మా మీకు. అవును అవునవును, చేయాలి.
ఇప్పుడు మనం ఉన్నామంటే మన భవిష్యత్తు ఇంత ఈ పిల్లలకైతే మొదలుకే తెలియదు.
అవును అవును, అదే అస్సలు దొరకదు.
వాళ్ళు ఏం చేసి బతుకుతారు? అప్పుడు తిండి ఆడ దొరుకుతుంది అంటే
ఈ పాతకాలం గింజలు ఇవి పండించుడు ఎవరితోటి కాదు ఇక.
అట్లా అది ఇది వినా జర కొన్ని కొన్ని మీరు చెప్తే వాళ్ళు జర ఆధారం తెలుసు.
ఉమ్. తెలుసుకుంటారు, ఆ, అలవాటు కావాలి.
అవును సార్. ఎక్కడ ఉంటారు సార్?
నమస్తే అమ్మ.
నమస్తే.
నాది ఇక్కడనే, మాది లోకల్ నాది. కాకపోతే నేను కూడా ఇట్లా పండిస్తున్నా. మీలాంటి వాళ్ళు కనిపిస్తే చాలా గొప్ప అని ఈ విధంగా వీడియో తీస్తున్నా.
ఏం చేయాలి సార్, చదువు ఒకటి రాదు.
ఒక్కసారి అక్క, ఒకసారి దాని గురించి చెప్పమ్మా. అంటే మనం వేపపిండి అవన్నీ చేస్తాం కదా, అవి ఒకసారి
ఇవి జొన్నలు సార్.
అవును, జొన్నలు జొన్నలు.
అయితే మనము వీటికి కాపెట్టుకోవాలంటే ఇట్లా యాపాకు తెస్తాం.
ఆ, ఏ పాకు?
యాపాకు ఇది బూడిది ఆవులు మెయ్యనికి పోతాయి అడవికి.
బూడిద. అవునవును, ఆ పిడికలది.
అయితే ఒకటి పేడ తెస్తే వాటికి నీళ్ళు తగలదు. ఆ పేడకు మనం పిసికి కొట్టింది ఉంటే నీళ్ళు తగులుతుంది.
అవునవును అవును.
ఆ పిడకలు ఏరుకొచ్చి కాళ్ళ పెట్టి బూడిద చేసి జల్లెడ చేసి ఇవిటికి బినా ఎట్లా అనుభవం ఇస్తాము దీనికి?
ఉమ్, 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 ఉమ్,
ఒక ఐతారము, ఒక శుక్రవారము, బుధారము అట్లా నేమకాలు చేసి వెన్నెలకు మెత్తేస్తే పురుగు తింటుందని మబ్బుకు మెత్తేస్తాం, అమాసకు మెత్తేస్తాం, అమాసకు మెత్తేస్తాం.
ఉమ్, ఉమ్. ఆ, ఆహా, అమాసకి. ఆ,
ఇక ఒక తరము యాపాకేస్తాం కింద, దాని మీద ఇత్తనాలు వేస్తాము.
ఉమ్, ఉమ్,
దాని మీద మర్ర యాపాకేసి మర్ర బూడిదేస్తాం.
ఆహా, ఉమ్.
బూడిదేసి ఇత్తులేస్తాం. ఇత్తులేసిన తర్వాత బూడిదేసి నిండా వేసి ఇక దీనికి మెత్తేస్తే నువ్వు ఎప్పుడు చేనులో పంట పెట్టుకుంటే అప్పుడు దియ్యి అట్లా మంచిగా ఉంటాయి రకం.
అట్లే ఉంటాయి, మంచిగా ఉంటాయి. పురుగు పట్టదు, ఏం పట్టదు, గింజ గింజ ఉంటుంది, మంచి మొలుస్తుంది.
ఏమేం కాదు. పెట్టినాక ఎక్కైనాక వినా నువ్వు తినచ్చు, మరి ఎవరికైనా ఇయ్యచ్చు.
ఉమ్, ఉమ్.
ఇవి ఇసొంటి గింజలు ఇసొంటి ప్రయత్నం చెయ్యాలన్నమాట.
ఆ, ఇలాంటివి చేస్తే మనం మంచిగా ఉంచుకోవచ్చు, ఎక్కడ ప్రాబ్లం రాదు.
మొలక తప్పనట్ల లేస్తుంది సార్ ఇది, తప్పనట్ల.
తప్ మంచిగా.
మనం ఇక ఏం చేయండి తెచ్చి ఆ సంచిలో గీ సంచిలో పడేసిన మొలక లేవది.
ఆ,
అది గాలికి లోపల పిండం అనేది ఉండదు గాలికి.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మనం తినటానికి మంచిగా ఇంకా నెత్తినాం కానీ ఇంత జోకి ఇట్లా దొడ్డు దొడ్డుగా జొన్నలు తీసి ఇట్లా చేసి ఇట్లా పెట్టాలి.
ఆ.
ఇట్లా.
నమస్తే అమ్మ. మొత్తం ఈ విధంగానే చేస్తారా మీరు?
నమస్తే సార్. ఇవి మేమే ఇవ ఇవన్నీ ఇవి మన మా భూముల్లోనే మేము ఇట్లా ఆఫీసుకు ఈ ఇండ్లన్నీ కొండపోతాం.
ఆహా,
ఇవి షాంపులు చూపిస్తాం అన్నమాట.
ఆహా, ఓ,
ఇండ్లల్లో వినా ఇట్లా వేసుకుంటాం,
ఉహుహు. ఈ విధంగా జాగ్రత్త జాగ్రత్త పెట్టుకుంటారు, తీసుకు కావాల్సిన వాళ్ళకి ఇస్తారు.
జాగ్రత్తగా ఇస్తాం. ఇవంటే షాంపులు పెడతాం. ఇప్పుడు అడగట్టినామా అట్లా సార్.
ఉమ్, నమ్ ఆ,
ఇటువంటి పని చేయబట్టి మరా ఇరవై ఐదు ఏళ్ళు అయ్యి సార్.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇస్తారు.
ఇరవై ఐదు సంవత్సరాలు సంది ఇదే పని.
జహీరాబాద్ అమ్మ మీది?
జహీరాబాద్ సార్, నేలకల్ల మండలం, జిల్లా సంగారెడ్డి.
ఉహుం. ఎల్తల మండలం. ఉహుం. నమస్తే అమ్మా.
నమస్తే సార్. ఆరోగ్యంగా పనిచేస్తారు.
ఓకే అమ్మ.